సీఎం రేవంత్ రెడ్డి విసిరిన సవాలు విసిరిన విషయం తెలిసిందే అయితే ఆ సవాలును స్వీకరించి కేటీఆర్ చెప్పినట్లుగానే ఇవాళ ఉదయం సరిగ్గా పదకొండు గంటలకు సోమాజి కూడా ప్రెస్ క్లబ్ కు చేరుకున్నారు సీఎం రాక కోసం కాసేపు వేచి చూసి కేటీఆర్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ నోటికొచ్చినట్లుగా హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందన్నారు రేవంత్ రెడ్డి సవాళ్లు విసిరి మాట తప్పారని తెలిసినా రైతు సంక్షేమంపై చర్చకు సవాలును స్వీకరించామని అన్నారు చర్చకు సీఎం రాకపోయినా మంత్రులైనా వస్తారని అనుకున్నామని కామెంట్ చేశారు రేవంత్ కు రచ్చ చేయడం తెలుసు చర్చ చేయడం రాదని వేశారు ఓడిపోతే రాజకీయ సన్యాసం చేసి వేశారుంటాను మూడు నెలల్లోనే మాట మార్చి మళ్ళీ పార్లమెంట్ లో పోటీ అట్లాగే హైదరాబాద్ లో బిఆర్ఎస్ గనక సొంతంగా గెలిస్తే నేను రాజకీయాలు సన్యాసం తీసుకుంటాను అప్పుడు మాట తప్పినాం అందుకే నీ మాట మీద నమ్మకం లేదు కాబట్టి మేమే చెప్పినాం మా పార్టీ తరఫున మేము ప్రెస్ క్లబ్ బుక్ చేస్తాం ఆ ప్రెస్ క్లబ్కు మీరు రండి పదకొండు గంటలకు జూలై ఎనిమిది నడని చెప్పినాం మీరు చెప్పినట్టుగానే కొడంగల్లో ఎక్కడో కాదు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా ఇంతవరకు రైతు బంధు పడని ఆరు వందల డెబ్బై మంది జాబితాతో సహా రైతుల జాబితాతో సహా వాళ్ళ పేర్లు ఫోన్ నంబర్లు వాళ్ళ ఇంట్ అడ్రస్తో సహా మేము చర్చకు సిద్ధమై బయలుదేరిపోతా ఉన్నాం అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా మరి జరగని రుణమాఫీ పడని రైతు బంధు అదే విధంగా రాని బోనస్ అనుకున్నాం రావడం లేదని నేను అనుకుంటా ఉన్నాను ఎందుకంటే ఢిల్లీలో ఉన్నానని చెప్తున్నారు మరి వ్యవసాయ మంత్రి గారు వస్తారా లేదా ఇంకెవరన్నా బాధ్యత గల మంత్రి గారు వస్తారా లేక ఉప ముఖ్యమంత్రి గారు వస్తారా మాకు తెలియదు ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా విసిరిన సవాల్ కాబట్టి గత ముఖ్యమంత్రి ముచ్చట పడుతుంది కదా దమ్ముంటే రండి చర్చకు అని ఖార్గే సాబ్ సాక్షిగా సవాల్ విసిరింది కదా కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా ఎవరు వస్తారో రండి అని తొడగొట్టింది కదా వస్తాడేమో అనుకొని నాలెడ్జ్ లేదు బేసిక్ నాలెడ్జ్ లేదు కాబట్టి ఓ డెబ్బై రెండు గంటల టైం తీసుకో ప్రిపేర్ అయ్యి రా నువ్వు ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి వస్తాం ఒకవేళ ఎందుకంటే నీకు మాట మీద నిలబడే అలవాటు లేదు కాబట్టి నువ్వు మాట తప్పుతావు అని తెలుసు కాబట్టి నీకు జూలై ఎనిమిది నాడు పదకొండు గంటలకు మేమే ప్రెస్ క్లబ్కి వస్తాం ప్రెస్ మిత్రుల సాక్షిగా ఒక న్యూట్రల్ వెన్యూ మీద రాష్ట్రంలో మీడియా సాక్షిగా రాష్ట్ర ప్రజల సాక్షిగా ఎవరేం చేసిందో రాష్ట్ర రైతాంగానికి రాష్ట్రంలోని యువతకు పదిహేనుల కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో పద్దెనిమిది నెలల మీ ప్రభుత్వం ఏం చేసిందో తేల్చుకుందాం రమ్మని గతంలో కూడా ఇట్లాగే